ప్రణామం పితృదేవా, ప్రణామం మాత. కార్తికేయుని ప్రణామం స్వీకరించండి భక్తవత్సల పరశురామ. నాదెంత అదృష్టమో తమరి దర్శనమైంది.
ధన్యుణ్ణైనది నేనే. నా గురువర్యులతో పాటు గురుపత్నిని, ఇద్దరు గురుపుత్రుల దర్శన భాగ్యాన్ని పొందగలిగాను.
తమరు మహావిష్ణు అవతారమే, మాకు పూజ్యులు. కానీ పరమేశుని శిష్యులుగా మా ప్రేమకు పాత్రలు కూడా. ఇంతకు ముందు గణేశుని దంతం విరిచి నా కోపానికి గురి అయ్యారు. నాకనిపిస్తోంది తమరిక్కడికి రాకపూర్వమే అజ్ఞానం ప్రవేశించిందేమో. దానివల్ల మొదట తమరు, నేను ప్రభావితులమయ్యాం. నేనన్న మాటలకు మన్నించండి.
లేదు లేదు, క్షమయాచించి నన్ను బాధించకండి. తమరు మా గురుపత్ని.
తమర్ని పరమేశుని శిష్యులుగా కాకుండా శ్రీ మహావిష్ణువు యొక్క అవతారంగా తలచి క్షమించమంటున్నాను.
మరి నేను శిష్యుడుగా మా గురువర్యులు శివుణ్ణి దర్శిద్దామని వచ్చాను. ఇక్కడికి వచ్చాక ఈ శిష్యుడి వల్ల రెండు అపరాధాలు జరిగాయి. ఒకటి గణేశునిపై దాడి చేయటం, రెండోది గురుపత్ని నన్ను క్షమ కోరవలసి వచ్చింది. నేను ఈ పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. గురువర్య, నాకు అనుజ్ఞ ఇవ్వండి. నేను మహేంద్ర పర్వతం వెళ్ళి నా దోషాలకు ప్రాయశ్చిత్తం చేసుకుంటాను.
పరశురాముడు ప్రాయశ్చిత్తానికై మహేంద్ర పర్వతం వైపు వెళ్ళారు.
ఈ సంఘటనకు సుఖాంతం అలాగే జరగాలి దేవేంద్ర. నేను తమతో ముందే చెప్పాను, ఇదంతా శివలీలలోని ఓ భాగమేనని.
కానీ దేవర్షి, ఈ శివలీల వల్ల ప్రయోజనం?
మేఘదేవ, ఇంకా తమరు ప్రయోజనం ఏమిటని ఆలోచిస్తున్నారా? పరిణామ లక్ష్యం దాకా రాలేదా? వినండి. గణేశుడు ఏకదంత రూపంలో పూజలందుకోవాలనే లక్ష్య పూర్తికై భక్తవత్సలుడు పరమేశ్వరుడు మహామునీశ్వరుడు పరశురాముని మదిలో తనను దర్శించాలనే ఇచ్ఛను కలిగించి వారిని కైలాసం పిలిపించారు.
ఈ విధంగా తన కుటుంబానికి శ్రీ మహావిష్ణువుకు అంశమైన పరశురాముణ్ణి పరిచయం చేశారు.
నారాయణ నారాయణ.
గణేశుడేమో ఏకదంతుడయ్యాడు.
పెద్దన్నయ్య కార్తికేయ, తమరే ఉండి ఉంటే పరశురాముని వల్ల ఏకదంతుడయ్యేవాణ్ణి కాను.
నేను ఇక్కడున్నా ఏం చేయగలను? నాన్నగారు ఉన్నారుగా, ఆయనే ఏమీ చేయకపోతే నేనేం చేసేవాణ్ణి? నిజం చెప్పాలంటే పితాశ్రీ ఇచ్ఛానుసారమే ఇదంతా జరిగింది. ఆయన నిన్ను ఏకదంతుణ్ణి చేసి ఎక్కువ పూజ్యుణ్ణి చేయదలిచారు. అలాగే జరిగింది.
గణేశ, కుమార కార్తికేయులు కూడా వచ్చేసారు, ఆటలాడదామా?
పద.
సరే కాని.
నీకు నీ పుత్రుల వివాహం పట్ల కాస్తైనా చింతున్నట్లు లేదు.
ఏమిటి మీరనేది స్వామి? నేను స్వయంగా ఈ విషయం తమతో చర్చించానే.
అది నిజమే, కానీ మరి ఆ చర్చ మరుగున పడిపోయింది.
లేదు, నేను మరువలేదు. నాకు తెలిసిందల్లా తమరి ఇచ్ఛ లేకుండా ఏమీ జరగదని. తమరు కోరుకోవాలే కాని అప్పటిదాకా మన పుత్రుల వివాహపు చర్చ కేవలం చర్చగానే మిగులుతుంది.
కాస్త ఆలోచించు. నాకిష్టం లేకుంటే, కోరికే లేకపోతే మళ్ళీ ఈ విషయం చర్చిస్తానా?
భక్తవత్సలుడు పరమశివునికి జయము, పార్వతీదేవికి జయము. ప్రణామం పరమేశ, ప్రణామం పార్వతీదేవి.
రండి రాజా.
దేవర్షి నారదుల ప్రేరణ వల్ల స్వార్థ చింతతో వచ్చాను ప్రభు.
వచ్చిన పనేమిటో చెప్పు విశ్వరూప.
సర్వజ్ఞులకు ఉద్దేశం చెప్పాలా ప్రభు? నా ఇద్దరు పుత్రికలు బుద్ధి సిద్ధి, వీరి బాధ్యత నుంచి విముక్తి కోరి వచ్చాను ప్రభు.
ఎవరికి అప్పగించదలిచావు వీరి బాధ్యతను?
ప్రభు, తమకు పార్వతీదేవికి తమ పుత్రులకు భార్యలుగా చేసి.
నీ నిర్ణయం ఏదో చెప్పుదేవి.
నిర్ణయించే అధికారమంతా తమరిదే. కానీ నాకీ ఇద్దరి కన్యలు నా పుత్రవధువులేని అనిపిస్తున్నారు.
అంటే నా నిర్ణయం ఏమిటో నీవు వినకుండానే నిర్ణయించేశావన్నమాట. ఈ ఇద్దరు కన్యలను నీ పుత్రులకు భార్యలుగా చేసుకోవాలని. రాజా, తమరు నిశ్చింతగా తిరిగి తమ భవనానికి వెళ్ళండి. సమయం రాగానే తమకు శుభ సమాచారం లభిస్తుంది.
ప్రభు, ధన్యుణ్ణయ్యాను. ప్రణామం పరమేశ, ప్రణామం పార్వతీదేవి.
మాతాపితలకు ప్రణామం.
మాతాపితలకు ప్రణామం.
మంగళమస్తు.
మంగళమస్తు.
ఇందాకనే ఇక్కడ మీరిరువురూ చూసిన కన్యలే మాకు కాబోయే పుత్రవధువులు. కానీ వివాహానికి ముందు మీ ఇద్దరు వివాహానికి మీరు యోగ్యులని నిరూపించుకోవాలి.
అంటే మీరు మేమిద్దరం వివాహానికి యోగ్యులం కామంటారా?
లేదు లేదు గణేశ, అలా అని కాదు. మీ తండ్రి గారి అభిప్రాయం గ్రహించు.
వివాహానికి ముందు మీరిద్దరూ భూమికి ప్రదక్షిణం చేసి రావాలి. ఎవరు భూమికి ప్రదక్షిణం చేసి ముందుగా తిరిగి వస్తే వారి వివాహం ముందు జరుగుతుంది. మేము ఆలోచిస్తున్నాం ఎవరి వివాహం ముందు జరపాలా అని. చివరికి ఇదే ఉపాయం అనిపించింది.
పితాశ్రీ, నేను ఇంతకు ముందే చెప్పేశాను, వివాహం అంటే నాకు ఇష్టమే లేదని.
వివాహం ఇష్టమని చేసుకోరు నాయనా కార్తికేయ. ఏమైనా చేసుకోవాలా చేసుకోకూడదా అని నిర్ణయించే అధికారం సంతానానికేమీ ఉండదు. ఆ సర్వాధికారాలు తల్లిదండ్రుల వద్దనే సురక్షితంగా ఉంటాయి. అందువల్ల మీరు కేవలం తల్లిదండ్రుల ఆజ్ఞనే పాటించాలి.
తమరి ఆజ్ఞ మాత.
తమరి ఆజ్ఞ మాత.
గణేశ, నేను నీకు మూషిక వాహనం ప్రసాదిస్తాను. దానిపై నీవు కార్తికేయుడితో పాటు భూమికి ప్రదక్షిణం చేసిరా.
గణేశయ్య, తమరి ఈ మూషిక వాహనం అన్న కార్తికేయుని వాహనం మయూరంతో ప్రదక్షిణ పరుగులో గెలుపును సాధించలేదు.
అయితే
ఓ పని చెయ్యండి, తమరి పోటీలో పాల్గొనకండి, ఓడానని ఒప్పేసుకోండి. విజయం నిశ్చయంగా ఇక కార్తికేయుందే అవుతుంది.
నా అంతటి నేనే ఈ పోటీ మానుకుందామని ఆలోచిస్తున్నాను. జరిగే నష్టమల్లా నా వివాహం పెద్దనయ్య కార్తికేయుని వివాహానికి పిమ్మట జరుగుతుంది.
అయితే సమస్య ఉంది.
తల్లిదండ్రుల ఆజ్ఞను నేను మీరలేను. అందువల్ల ఈ ప్రదక్షిణపు పోటీలో పాల్గొనడం నాకు తప్పనిసరి. పెద్దన్నయ్య, శుభముహూర్తం సమీపించింది. ప్రదక్షిణ సమయం వచ్చేసింది. ఇక మనం భూమికి ప్రదక్షిణం చేయడం ప్రారంభించాలి.
అవును, ఇక అనవసర జాప్యమెందుకు?
గణేశ, భూమికి ప్రదక్షిణం ప్రారంభించే ముందు మనం మన మాతాపితల ఆశీర్వాదాలను పొంది రావాలి.
అవును పెద్దన్నయ్య, తల్లిదండ్రుల ఆశీర్వాదం పొందకుండా ఆరంభించే పనులన్నీ కూడా చివరకు దుఃఖాంతాలే అవుతాయి. అందువల్ల తల్లిదండ్రుల ఆశీర్వాదం మనం పొందవలసిందే.
పద.
మాతా గౌరీ పితా శంకర జయ జయ గౌరీ శంకర.
మాతా గౌరీ పితా శంకర జయ జయ గౌరీ శంకర.
కుమార కార్తికేయునికి, కుమార కార్తికేయునికి, కుమార కార్తికేయునికి, భగవాన్ భోలాశంకరునికి.
జయమో! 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 పార్వతీ మాతకు జయమో!
ఏమైంది గణేశయ్య?
నందన్నయ్య, నన్ను ఈ మూషికం భూప్రదక్షిణం చేయించగలదా?
తమరి నొసట రాసి ఉంటే జరుగుతుందేమో. మీరు కార్తికేయ సోదరుని ఓడించగలరేమో.
ఏ మూషికరాజా, నన్ను మోసుకు వెళ్ళగలవా ప్రదక్షిణానికి?
గణేశయ్య, దీన్ని అడుగు, కుమార కార్తికేయుని మయూర వాహనం కన్నా వేగంగా పోగలదా లేదా అని.
ఇది కదలనే లేకపోతే వేగంగా ఎలా పెడుతుంది? అది అసంభవమే.
కానీ గణేశ, పోటీ ప్రారంభమైంది. Karthikeyudu వెళ్ళిపోయాడు, తమరింకా ఇక్కడే ఉన్నారు. ఇంకా ఆలస్యం జరిగితే తమరు పోటీలో నెగ్గలేరు మరి.
లేదు నందనయ్యా, లేదు, విజయం నాదే అవుతుంది.
నారాయణ నారాయణ. అభినందనలు కుమార కార్తికేయ, అభినందనలు.
ఓ దేవర్షి నారదులా, అభినందనలు ఎందుకు దేవర్షి?
భూప్రదక్షిణపు పోటీలో విజయం సాధించారు కదా, అందుకే.
ఇంకా జయాపజయాల నిర్ణయం ఎక్కడైంది? పోటీ జరుగుతోంది కదా.
నారాయణ నారాయణ. ప్రత్యక్షంగా కాకున్నా పరోక్ష రూపంలో నిశ్చయమైపోయింది కుమార. ఇక గణేశుడు ఆ మూషిక వాహనంపై ఎక్కి మిమ్మల్ని ఏ విధంగా ఓడించగలుగుతాడు? <laughs> ఆ మూషికం పెళ్లి నడకలెక్కడా, తమ మయూరపు వాయువేగమెక్కడా? భారీ శరీరం కలిగిన ఆ లంబోదరుడు గణేశుణ్ణి మరి ఆ మూషికం ఎంత దాకా, ఎక్కడి దాకా మోయగలుగుతుంది? నారాయణ నారాయణ. తమరు విజయులైపోయినట్టే కుమారా.
కానీ నేను అలా అనుకోను దేవర్షి.
చేదు నిజం అంగీకరించాలంటే కాస్త వ్యవధి కావాలి కుమారా. తమకు గణేశుడంటే ఎంతో ప్రేమ ఉంది. మీ విజయం, అతడి పరాజయం మీకు అవి నచ్చేవి కావు.
కానీ ప్రదక్షిణలో తమరి విజయం పూర్వనిశ్చిత సత్యమే. నారాయణ నారాయణ.
నిజం చెప్పాలంటే దేవర్షి, నాకు ఈ విజయమూ వద్దు, వివాహమూ వద్దు. నేను మాతాపితల ఆజ్ఞ వల్ల ఈ పోటీలో పాల్గొన్నాను.
తమరైతే మాతాపితల ఆజ్ఞను గౌరవిస్తారు, వివాహం మానేసి బాలబ్రహ్మచారి అవుతానని అంటారు. ఈ రెండు ఒకేసారి ఎలా చేస్తారు? నారాయణ నారాయణ. తమరెలా చేస్తారు కుమారా?
తమరే నాకు మార్గదర్శకులు దేవర్షి. నేను ఈ రెండు పనులను సమస్య లేకుండా ఎలా పూర్తి చేయాలి?
దీనికి ఒకటే మార్గం.
చెప్పండి, ఏమిటది?
తమరీ పోటీలో పరాజితులు కావాలి. అందుకుగాను తమరు కైలాసం ఆలస్యంగా చేరండి. అంటే మీ వేగాన్ని బాగా తగ్గించుకోవాలి మీరు. దానితో గణేశునికి విజయం నిశ్చితమవుతుంది.
నేను కోరేది అదే. గణేశుడు విజయుడై అతని వివాహం జరగాలి.
అది నిశ్చయమే.
అంటే?
అంటే ఇదే కుమారా, విధి విధానం ప్రకారం రాజా విశ్వరూపుని పుత్రికలు బుద్ధి సిద్ధుల వివాహం గణేశుడితో రాసిపెట్టి ఉంది. నారాయణ నారాయణ.
బుద్ధితో సిద్ధితో వివాహమా?
అవును కుమారా, బుద్ధితో సిద్ధితో. నారాయణ నారాయణ.
బుద్ధి సిద్ధిల వివాహం గణేశుడితోనా?
గణేశయ్య, తమరు చెప్పనే లేదు తమరు విజయం ఎలా సాధిస్తారో.
విజయం సాధించాలంటే పృథ్వీకంతటికీ ప్రదక్షిణం చేసి ముందుగా రావాలి. అంటే భూప్రదక్షిణం.
అవునవును, అలాగే అనుకున్నారు.
అనుకున్నటువంటి సత్యాన్ని సత్యంగా మార్చడానికై నన్ను ఏకాంతంగా ఆలోచించనేనందన్నయ్యా. ఇదే నేను చేసే విన్నపం. తమరు వెళ్ళండి. ఏమిటాలోచిస్తున్నావు గణేశ? పుత్రుని లోకమంతా తన మాతాపితలలోనే ఇమిడి ఉంటుంది. ఇది కూడా నిజమే. సంతానానికి ఈ ప్రపంచంతో సంబంధం మాతాపితల వల్లనే ఏర్పడుతుంది. మాతాపితలే సంపూర్ణ ప్రపంచం. శాస్త్రాల్లో మాతని పృథ్వీ అని, పితని ఆకాశమని వర్ణించారు. ఏది ఏమైనా గణేశ, భూప్రదక్షిణం చెయ్యడం నీ వల్ల కాదు.
అందుచేత ప్రాయశ్చిత్త రూపంలో నీ మాతాపితలకు ప్రదక్షిణం చేయడమే నీకు ఉచితం కాగలదు. మాతాపితలకు చేసే ప్రదక్షిణమే భూప్రదక్షిణానికి సమానం. వెళ్ళు గణేశ.
కుమార గణేశుడికి జయము.
గణేశయ్య, మీరు విజయులై తిరిగి వచ్చారు. మరి మీ ముఖంపై ఈ విషాదం ఎందుకని?
లేదు నందన్నయ్య, నేను విజయునై తిరిగి రాలేదు. నాకు జయధ్వానాలు చెయ్యకండి. పార్వతీమాత ఎక్కడుంది?
వారిప్పుడు తమ గదిలో ఉంటారు.
వెళ్ళి ఆమెకు చెప్పండి, ఆమె పుత్రుడు గణేశుడు వెంటనే ఆమె దర్శనం కోరుతున్నాడని, ఆమెను శీఘ్రమే విచ్చేయమని.
అలాగే గణేశయ్య, వస్తాను.
ఓ ప్రభు, ఇప్పుడు తమరి లీల నాకు అర్థం అవుతోంది. ఇప్పుడు ఇక నేను చేయవలసిందల్లా మీరు కోరినదే. అలా చేయడం తప్ప మరో మార్గం లేదు కదా. నేను చేస్తున్న వాటన్నిటికీ పూర్తిగా నేనే బాధ్యుణ్ణి కాను. జరుగుతున్నదంతా కూడా తమరి ఇచ్ఛాలీలల ప్రకారమే జరుగుతోంది.
గణేశ, నీవు పృథ్వీ ప్రదక్షిణ చేసి ఇంత శీఘ్రంగా ఎలా వచ్చావు?
భూమికి ప్రదక్షిణ చేయడం నా వల్ల కాదమ్మా. నా మాతాపితల ఆజ్ఞను అవహేళన చేసినందువల్ల నేను ప్రాయశ్చిత్తం చేసుకోదలిచాను. ఈ ప్రాయశ్చిత్తం తమరి క్షమాభిక్ష వలనే పూర్తవుతుందమ్మా. దయచేసి తమరు పితాశ్రీ సరసన కూర్చోండమ్మా. జై పరమేశ, జై శివశంకర, Hara Hara Mahadev.
జయము భక్తవత్సలునికి, జయము శివశంకరునికి, Hara Hara Mahadev.
ప్రణామాలు స్వీకరించండి స్వామి. మీ సమాధి భంగం అయ్యింది, అందుకు మమ్మల్ని క్షమించగోరుతున్నాం. కానీ మీరు మేల్కొనటం అవసరమే.
నీ అభిప్రాయం చెప్పు దేవి.
అభిప్రాయం అయితే పుత్రుడు గణేశుడు చెప్తాడు.
మాతా గౌరీ పితా శంకర, జయ జయ గౌరీ శంకర.
మాతా గౌరీ పితా శంకర, జయము జయము గౌరీ శంకర. మాతా గౌరీ పితా శంకర, జయము జయము గౌరీ శంకర. మాతా గౌరీ పితా శంకర, జయము జయము గౌరీ శంకర. మాతా గౌరీ పితా శంకర, జయము జయము గౌరీ శంకర. మాతా గౌరీ పితా శంకర, జయము జయము గౌరీ శంకర.
మాతా గౌరీ పితా శంకర జయము జయము గౌరీ శంకర. మాతా గౌరీ పితా శంకర జయము జయము గౌరీ శంకర.
నీ సంగతేమిటో చెప్పు పుత్ర.
ఆ సంగతి పుత్రుడిదే కాదు, తండ్రిది కూడా. కాని చెప్పవలసింది పుత్రుడే.
చెప్పు, ఏం చెప్పదలుచుకున్నావు?
అదే శాస్త్రాలలో చెప్పిన ప్రకారం మాతను పృథ్వీగాను పితను ఆకాశంగాను అనుకోవాలి. నేను నా మాతాపితలకు 3 ప్రదక్షిణాలు పూర్తి చేసి భూప్రదక్షిణం చేసిన దానికన్నా ఎక్కువ పుణ్యం పొందగలిగాను. మాతాపితలను మించిన వారు లేరు. పిల్లలకు ప్రపంచం అంటే ఏమిటో మాతాపితలే చెబుతారు కదా. వారికన్నా ఎక్కువ శ్రేష్ఠులు, పూజ్యులు, మాన్యులు వేరెవరూ ఉండరు. వారే పిల్లలకు యావత్ ప్రపంచమును. వారికి ప్రదక్షిణాలు చేయడం అంటే భూమికి ప్రదక్షిణాలు చేసినట్లే.
గణేశ, నీ బుద్ధి కుశలత ప్రతిభ చూసి మేం ప్రసన్నులమయ్యాం. నీవు నీ చతురతతోటి కార్తికేయుణ్ణి పరాజితుణ్ణి చేశావు. ఇప్పుడు నువ్వు ముందుగా వివాహం చేసుకోవడానికి అర్హుడవయ్యావు.
పితాశ్రీ, పెద్దన్నయ్య కార్తికేయుణ్ణి ఓడించగలుగుతానని నేను కలలో కూడా అనుకోలేదు. తనకన్నా పెద్దల్ని ఓడించగలుగుతామనుకునే వారిని విజయమెప్పుడూ వరించదు కదా. తమరు చెప్పారని నేను పోటీలోనైతే పాల్గొన్నాను. కానీ పెద్దన్నయ్య Karthikeyudu ఓడటం నాకేమీ ఇష్టం లేదు. తమరి ఆజ్ఞ వల్ల ప్రదక్షిణాన్ని ముగించేందుకు మాత్రమే నేను నా మాతాపితలకు ప్రదక్షిణం చేశాను. పితాశ్రీ, Karthikeyudu నాకన్నా పెద్దవాడు. వివాహం ముందుగా అతనికే జరగాలి.
దీని నిర్ణయం అయితే కార్తికేయుని ద్వారానే జరుగుతుంది.
తమరి ఆజ్ఞ. నేను పెద్దన్నయ్య కార్తికేయునికై నిరీక్షిస్తాను.